November 23 sanivaram రోజున కుంభరాశి వారికి జరిగేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. maind bloking vishayalu అనేవి బయటపడబోతున్నాయి. కనుక కుంభరాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని తప్పకుండా చూడండి. అయితే ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెబుతున్నాము అనేటటువంటి పూర్తి అంశాలు మీకు అర్థమవుతాయి. అంతేకాదు, వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నవారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే గనక
ఓం ఆదిపరాశక్తి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. రోజులలో పరిష్కారం చేస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, చదువు, పెళ్లి సమస్యలు, అలానే నమ్మిన వారు దూరం కావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. దూరంలో ఉన్నవారు ఫోన్ కాల్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 8121913664. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. నమ్మకంతో వీరిని ఒక్కసారి సంప్రదించి చూడండి. మీ జీవితంలోని అన్ని రకాల సమస్యను దూరం చేసుకొని ఆనందంగా జీవించండి.
రాశి వారికి ఎలాంటి షాకింగ్ vishayalu బయటపడబోతున్నాయి, అలానే వారికి జరిగేటటువంటి అంటే వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, వారికి జరిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటి, వారి యొక్క పూర్తి వ్యక్తిగతం ఎలా ఉండబోతుంది, వ్యక్తిత్వం ఎలా ఉండబోతుంది అనేటటువంటి విషయాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులను కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక వీరి యొక్క జీవితం విషయం ఎలా ఉండబోతుంది అంటే, వీరి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే గనక వీరు అందరికీ కూడా సహాయాన్ని చేయటానికి ముందుంటారు. ముఖ్యంగా వీరిలో గొప్ప విషయం చెప్పుకోదగినటువంటి విషయం ఏమిటి అంటే గనక అందరికీ సహాయం చేయటంలో చాలా ముందుండడంతో పాటు వీరి యొక్క శక్తికి మించినటువంటి సహాయాన్ని కూడా చేస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. శక్తి సామర్థ్యాలకు మించి సహాయాన్ని చేస్తూ ఉంటారు కుంభరాశి వారు. అంతేకాదు, ఈ కుంభరాశి వారి యొక్క అంటే దాన ధర్మాలు అనేవి అధికంగా ఉంటాయి. వాటి పుణ్య ఫలితం అనేది ఈరోజు వీరికి ఖచ్చితంగా దక్కబోతుంది. ఏ రోజుకైనా సరే వారు చేసినటువంటి పుణ్య ఫలితం తప్పకుండా దక్కుతుంది. కుంభరాశి వారికి ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి పరిచయం అయ్యి ఏదైనా చిన్న సహాయం చేసినా సరే దాన్ని వీరు ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. ఆ యొక్క సహాయాన్ని వీరు జీవితకాలం కూడా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. అలా కుంభరాశి వారికి ఎవరైనా ఏదైనా సహాయం చేస్తే ఎల్లవేళలా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా ఇతరులకి హాని కలిగించని వ్యక్తిత్వం. వీరిలో ఆలోచన విధి విధానం అధికంగా ఉంటుంది. అంతేకాదు, వీరు ఎప్పుడైనా సరే దేనికి భయపడి వెనకడుగు వేయకూడదు. కుంభరాశి వారు అందరికీ ధైర్యాన్ని ఇస్తూ ఉంటారు, ధైర్యం చెబుతూ ఉంటారు. కానీ వీరి వరికి వచ్చేసరికి మాత్రం ఆ ధైర్యాన్ని కోల్పోతూ ఉంటారు. అలా కాకుండా కుంభరాశి వారు వారి యొక్క ధైర్యాన్ని కోల్పోకుండా ఉండటం ఉత్తమ లక్షణమని చెప్పుకోవచ్చు. వీరు ఎప్పుడూ కూడా ధైర్యాన్ని కోల్పోకుండా ముందుకు సాగిపోతే గనక వీరి జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. వీరి యొక్క జీవితంలో నుండి అన్ని రకాల దరిద్రాలు కూడా తొలగిపోతాయి, సకల ఐశ్వర్యాలు కూడా లభిస్తాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవిత రహస్యాల విషయానికి వస్తే గనక కుంభరాశి వారికి అన్ని విధాలుగానే బాగుంది. కానీ వీరికే తెలియకుండా కొన్ని రకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అది ఎక్కడి నుండి సమస్య మొదలయ్యింది అంటే గనక వీరి చుట్టూ ఉండేటటువంటి వ్యక్తుల నుండి సమస్య మొదలవుతుంది. కానీ దానిని వీరు గ్రహించలేకపోతూ ఉంటారు. వీరి చుట్టూనే ఉంటూ ఉంటారు, కానీ వీరిని మోసం చేయాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు. కొన్నిసార్లు మోసపోతారు కూడా, కొన్నిసార్లు గమనించలేకపోతూ ఉంటారు కుంభరాశి వారు. అలా గమనించని సమయంలో మాత్రం వీరు చాలా మోసపోతూ ఉంటారు. అలా కుంభరాశి వారు మోసానికి కూడా గురి అయ్యే అవకాశం అధికంగా కనిపిస్తూ ఉంది. వారి యొక్క మోసం అనేది బయటపడేటటువంటి రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంతేకాదు, మీకు భారీ నష్టం కూడా జరుగుతుంది. అలా ఎవరిని పడితే వారిని సులువుగా నమ్మితే గనక మీకు భారీ నష్టం జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అంతేకాదు, మీరు ఎవరిని కూడా అంత సులువుగా నమ్మకూడదు. ఎప్పుడైనా ఏ వ్యక్తినైనా అంటే నమ్మి ఏదైనా చెప్పే ముందు వారి యొక్క పూర్తి సమాచారం అనేది మీ దగ్గర ఉన్నప్పుడు మాత్రమే ఇతరులకి మీ గురించి చెప్పటం ఉత్తమ లక్షణం అని చెప్పుకోవచ్చు. విద్యా ఉద్యోగంలో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే మంచి ఫలితాన్ని పొందుతారు. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఉంటుంది. చాలామంది కుంభరాశి జాతకులు చాలా కష్టపడి ఉంటారు. కష్టపడినప్పటికీ కొన్నిసార్లు ఫలితం రాక అంటే ఉద్యోగస్తులు కావచ్చు, చాలా కష్టపడి ఉత్తీర్ణత పొందినప్పటికీ ఉద్యోగం రాక బాధపడటం కానీ ఇలాంటి వ్యక్తులు ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో వారికి ఈ సమయంలో కష్టానికి తగిన ప్రతిఫలం అనేది దక్కబోతుంది. కష్టజీవులు అయినప్పటికీ కొన్నిసార్లు వీరికి నష్టాలు కూడా వస్తూనే ఉంటాయి. ఎంత కష్టపడినప్పటికీ చేతిలో డబ్బు అనేది నిలవకుంటూ ఉంటుంది. ఎందుకంటే అది వీరిపైన నరదృష్టి కూడా అధికంగానే ఉంటుంది. కుంభరాశి వ్యక్తులు చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. వీరి తెలివితేటలు అధికంగా ఉంటాయి. అంతేకాదు, వీరు అందంగా చాలా హైట్గా మంచి పర్సనాలిటీని కలిగి ఉంటారు. ఎవరు చూసినా ఇట్టే ఆకర్షితులు అయ్యే విధంగా ఉంటారు కుంభరాశి వారు. అలాంటి కుంభరాశి వారు ఎప్పుడు నరదృష్టిని అధికంగా పొంది ఉన్నారు అంటే వీరికి నరదృష్టి అనేది అధికంగా ఉంటుంది. ఆ నరదృష్టి వల్ల వీరు కొన్నిసార్లు ఫెయిల్యూర్స్ని కూడా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా మీ జీవితంలో ఏదైనా సాధించి ముందుకు సాగిపోవాలి అనుకున్నట్లు అయితే గనక మీరు ముందుగా నరదృష్టి నుండి బయటపడండి. అంటే ఇతరులకి చెప్పుకోకండి. మీరు విజయాన్ని పొందే వరకు కూడా ఇతరులతో మీరు మీ యొక్క రహస్యాలను చెప్పుకోకండి. అలా చెప్పుకుంటే మీతో మంచిగా మాట్లాడినట్టే ఉంటారు, కానీ వారు చాలా అంటే కుళ్ళు కుతంత్రాలు పెట్టుకొని ఉంటారు. అందువల్ల మీకు జీవితంలో కొన్ని రకాల కష్టాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. కనుక మీరు మీ యొక్క రహస్యాలను ఇతరులతో చెప్పుకోకుండా ఉండండి. మీ రహస్యాలు ఎప్పుడు కూడా బయట పెట్టుకోకండి. ముఖ్యంగా మీరు ఎదుగుదల విషయాన్ని మాత్రం ఎవరితో చెప్పుకోకండి. జీవితంలో మీరు ఎదగాలి అనుకుంటే గనక ఎవరితో మీ యొక్క రహస్యాలను చెప్పుకోకండి. అప్పుడే మీరు జీవితంలో ఎదుగుతూ ఉంటారు. మీ జీవిత రహస్యాలను బయట పెట్టనప్పుడే మీ విజయాన్ని పొందిన తర్వాత మాత్రం మీరు ఎవరికైనా చెప్పుకోవచ్చు. కానీ విజయాన్ని పొందకముందే ఎవరితో చెప్పినా కూడా మీకు కలిసి రాదు అని చెప్పుకోవచ్చు. కుంభరాశి జాతకులకి ఈ యొక్క విషయం అనేది చాలా అవసరం. ఎప్పుడూ కూడా మీరు ఇతరులతో మీ రహస్యాలను చెప్పుకోకండి. దానితో పాటు మీరు ఏదైనా కొత్తగా ఏదైనా వ్యాపారం అంటే పెట్టాలి అనుకున్న ఉద్యోగం విషయమైనా ఏదైనా సరే అందులో మీరు పూర్తి విజయాన్ని పొందిన తర్వాత మాత్రమే ఇతరులతో షేర్ చేసుకోవటం ఉత్తమమని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా కుంభరాశి వారికి తెలియకుండానే ఆశ్చర్యపోయేటటువంటి vishayalu అనేవి తెలుస్తూ ఉంటాయి. ఇది వీరికి ఎలా తెలిసింది, నా గురించి వీరికి ఎలా తెలిసింది అనేటటువంటి విషయం కూడా బయటపడుతూ ఉంటుంది. అది మీకు షాకింగ్గా అనిపిస్తుంది. నేను ఎక్కడా ఎప్పుడు బయట పెట్టలేదు, కానీ ఎలా తెలిసింది అనుకుంటూ ఉంటారు. కానీ మీరు నా అనుకుని చెప్పినటువంటి వ్యక్తులే దానిని బయట పెట్టారు అనేటటువంటి విషయాన్ని గమనించి ఇక నుండి వారితో ఎలా ఉండాలో అలా జాగ్రత్తగా ఉంటేనే మీకు మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఇలా కుంభరాశి జాతకులకి కొద్దిగా రహస్యాలు బయటపడతాయి, షాకింగ్ vishayalu telusthai, మీరు నమ్మలేరు. అలానే మీరు నమ్మనటువంటి vishayalu కూడా బయటపడతాయి. ధైర్యాన్ని కోల్పోకండి. ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ ధైర్య సాహసంతో మిమ్మల్ని మీరు నమ్ముకొని ముందుకు సాగిపోండి. అందరికీ కూడా మీరు చాలా ఎక్కువ ధైర్యాన్ని ఇస్తారు. కానీ మీ వరకు వచ్చేసరికి మాత్రం ఆ ధైర్యాన్ని కోల్పోతున్నారు. ఇదే సమయం అవకాశం వచ్చినప్పుడు మీరు దాన్ని సద్వినియోగం చేసుకోకుండా ధైర్య సాహసాలను కోల్పోయి ధైర్య లక్ష్మి సాహసం అన్నట్టుగా సాగిపోండి. ధైర్యాన్ని కోల్పోతే గనక మీకు జీవితంలో ఎప్పుడూ కూడా కష్టాలు ఉంటాయి. మీ జీవితం ఇక మారదు అని చెప్పుకోవచ్చు. కొద్దిగా రిస్క్ అయినా పర్వాలేదు, తీసుకోండి. అలానే ధైర్యంగా ముందుకు సాగిపోండి. అప్పుడు మీకు ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటుంది. అలానే మీకు షాకింగ్ vishayalu అనేవి తప్పకుండా telusthai. అది ఏ రూపంలో telusthai అన్నది పక్కన పెడితే తప్పకుండా మీరు ఆశ్చర్యపోయేటటువంటి vishayalu అనేవి మీకు తెలుస్తూ ఉంటాయి. ఈ సమయంలో మీరు ఊహించలేని vishayalu అనేవి బయటపడుతూ ఉంటాయి. ఈ విధంగా కుంభరాశి వారికి November 23 శనివారం రోజున ఈ విధంగా జరగనుంది. వారి యొక్క జీవిత పరంగా చూసుకుంటే ఇలా ఉంది. కొన్ని మధ్యస్థమ ఫలితాలు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. కుంభరాశి జాతకులకి November 23 శనివారం రోజున కొన్ని రకాల మధ్యస్థమ ఫలితాలు అనేవి ఉన్నాయి. కనుక కుంభరాశి వారికి ఈ విధంగా ఉంటుంది. కుంభరాశి వారికి సానుకూల ఫలితాలు అధికంగానే కనిపిస్తున్నాయి. ఆర్థికంగా, వృత్తిపరంగా మంచి లాభాలు కూడా వస్తాయని చెప్పుకోవచ్చు. సేవారంగంలో పనిచేసే వారికి ఈరోజు ఫలితంగా ఉంటుంది, అంటే మంచి ఫలితాలు ఉంటాయి. అలానే జీతాలు పెరుగుతాయి, పదోన్నతులు కూడా వస్తాయి, ఆరోగ్యం బాగుంటుంది, స్నేహితులతో విందు భోజనాలలో పాల్గొంటారు. ఇక మీరు చేయవలసిన దేవతారాధన వచ్చేసి శ్రీలక్ష్మి ధాన్యం, అంటే శ్రీలక్ష్మి ధ్యానం అనేది చేయటం మంచి శుభకరంగా ఉంటుంది. లక్ష్మీదేవిని ధ్యానించడం, తలుచుకోవటం చేస్తే కుంభరాశి వారికి మేలు జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా November 23 శనివారం రోజున కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.